జై శ్రీరామ్.
రెండు వేల ఐదు వందల మంది భక్తులచే రామశివ లిఖిత జ్ఞానయజ్ఞం. శ్రీ శ్రీ జద్గురు శంకరాచార్య మహా సంస్థానం శ్రీ శారదాపీఠం శృంగేరి కర్ణాటక వారు పదకొండు దేశాల భక్తులు పాల్గొనే యజ్ఞంలో నేను సైతం అనే భగవత్ ఆర్తితో కుతుకులూరుకు చెందిన శివాలయం చైర్మన్ తాడి సత్తిరెడ్డి, శ్రీమతి చాముండేశ్వరి దంపతులు అనపర్తి సనాతన ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రెడ్డి సురేష్ శర్మ నేతృత్వంలో ఈ నామలిఖిత యజ్ఞానికి శ్రీకారం చుట్టి రెండు వేల ఐదు వందల మంది సభ్యుల స్వహస్తాత స్వహస్తాలతో ఐదు లక్షల నలభై వేల సార్లు భక్తి శ్రద్ధలతో రామనామం శివనామం రాయించారు. కాగితానికి ఒకే వైపున రామాని శివాని భక్తులచే రాయబడిన ఐదు లక్షల నలభై వేల సార్లు రాసిన పత్రాలకు బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించి దీపాలు వెలిగించి స్వామివారిని అలంకరించి ఈ రాసిన పత్రాలను కర్ణాటక పంపించారు. రెడ్డి సతీష్, రామ్మోహన్ రావు, వి ప్రసాద్, పి రవి, హరి తదితరులు పాల్గొన్నారు.
శివనామాన్ని, అదేవిధంగా నూట ఎనిమిది సార్లు రామనామాన్ని స్వహస్తములతో రాయాలి అనేటటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. ఈ విధంగా మనస్సులో ఉన్నటువంటి సంకల్పం ఏమిటి అంటే, కనీసం ఒక్క కోటి మంది భక్తులు తమ హస్తముల ద్వారా భక్తులకు ఇవ్వబడేటటువంటి ఒక పత్రంలో ముందు భాగంలోనూ వెనక భాగంలోనూ శివనామాన్ని రామనామాన్ని నూట ఎనిమిది సార్లు రచించి దాన్ని పీఠమునకు సమర్పించి, ఇక్కడ చేయబడినటువంటి వ్యవస్థ ఏర్పాట్ల ద్వారా పీఠమునకు సమర్పించిన పిదప ఆ పత్రములను శృంగేరి క్షేత్రంలో శ్రీమఠంలో ఉన్నటువంటి తోరణ గణపతి సన్నిధి దగ్గర ఇప్పుడు నూతనంగా నిర్మించబడుతూ ఉన్నటువంటి హరిహర నామాలయములో ఆ మందిరంలో ఆ పత్రములన్నిటినీ కూడా అక్కడ స్థాపించడం.